ఒకసారి ఓ తమ్ముడు వచ్చాడు, షాప్ పెట్టానన్న బేరం కావట్లేదు అన్నాడు. షాప్ పెట్టానన్న బేరం కావట్లేదు అన్నాడు. తీసుకొని బైబిల్ చదువు అని చెప్పా. ఏం చేయొద్దు, బేరం కాకపోతే కాకపోయింది, నువ్వు తీసుకొని షాపులో బైబిల్ తీసుకొని చదువుకుంటా కూర్చో, సైతాన్ గాడే తెస్తాడు బేరగాళ్ళు అని చెప్పా నేను. నిజంగా చెప్పా. ఎందుకంటే నువ్వు బైబిల్ చదివితే వాడి డేంజర్ మరి సైతానికి. ఆ వాక్యంతో నింపబడతావు, ఇంక ఊరుకోవు, చదివిన కాడ నుంచి ఊరుకోవు, ఇతరులు చెబుతుంటావు. కాబట్టి ఇప్పుడు వాడేం చేయటం మొదలు పెట్టాడు, తడకోకుండా తీసుకొస్తున్నాడు. దావీదుకు సువార్త చెబుదామని నేను పోయి కూర్చున్నా. దావీదు కొట్టు, కిరాణా షాపు దావీద్ది, మా ఇంటి దగ్గర. ఏమన్నాడు, ఏడే ఉన్నాడు, కనపడుతున్నాడు మీకు? ఆయన అన్యుడు, పేరు వెంకటేశ్వర్లు. సువార్త చెప్పడానికి పోయి కొట్టుకాడు కూర్చుంటే తడకు ఒకడు వస్తున్నాడు. ఇదిగో బీడి కట్ట ఒకటి అనుకుంటా, ఇంకొకటి వస్తాడు, ఎండు చేపలు ఉండయా అనుకుంటా, ఇదిగో ఒక అర కేజీ కందిపప్పి అనుకుంటూ వస్తున్నాడు. తడకు ఒకడు వస్తున్నారు. చిరాకు పుట్టింది అని నాకు అర్థమైంది. దావీదు లేదు, నువ్వు వచ్చి కూర్చోండి బేరం బాగవుతుంది అంటున్నాడు. ఎందుకు నేను అతనికి సువార్త చెప్పకుండా సైతానుగాడు కష్టపడి తడకొకటి తీసుకొస్తున్నాడు. సచ్చినట్టు వెదవ సేవ చేశాడు చూడు ఇప్పుడు వాడు. ఎవరికి? దావీదుకి బేరం తెచ్చిపెట్టాడు. అందుకే నాకు ఖాళీగా ఉంది, వర్క్ దొరకట్లేదంటే నువ్వు ఖాళీగా ఉండదు. ప్రార్థన అన్న చేయి, వాక్యం అన్న చదువు, అదే వెతుక్కుంటూ వచ్చింది. నాకు జాబు సెర్చింగ్లో ఉన్నానన్నా, దొరకట్లేదన్నా, ఉద్యోగం దొరకట్లేదన్నా అని అనిపిస్తుందా నీకు? అట్లయితే ప్రార్థన అన్న చేయి, ఎడతెగక వాక్యం అన్న చదువుతా ఉండు, నీకు వచ్చింది ఫోన్ అంతే. వాడే దేవులాడతాడు. ఎవడు? వాడే దేవులాడతాడు సచ్చినట్టు. ఎందుకంటే నువ్వు ఊరుకుంటల్లా, నువ్వు ఊరుకుండవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడే ఎవడినో ఒకడిని ప్రేరేపిస్తాడు. ఏ నీ దగ్గర ఖాళీ ఉందిగా, ఇవ్వచ్చుగా వాడికి ఉద్యోగం. ఎవరు? నేనేనను. ఎవడు ఇవ్వడు, ఇవ్వ. వాడు అల్లాడిస్తున్నాడు నాయన. వాడు అదే పనికి ప్రార్థన చేస్తున్నాడు. వాడు ఉద్యోగం కోసం చేయకుండా ఆత్మను రక్షించమని చేస్తున్నాడు.
వామ్మో, వాడు సేవకు సిద్ధపడుతున్నాడు, నువ్వు ఇస్తావా, ఏమైనా చేయమంటావా అని ఈయన ప్రేరేపించి వాడే ఫోన్ చేస్తాడు. అసలు అయితే జోక్ కాదు, నిజంగా సైతాను గాడిని సర్వెంట్ లాగా వాడుకోండి, సర్వెంట్ లాగా వాడుకో, వాడు చేస్తాడంతే. నిన్న ఒక భక్తుడు అంటున్నాడు, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఆయన వానిని నిరాయుధునిగా చేశాడు అని. అంటే వాడి దగ్గర ఆయుధాలు లేవు. వాక్యం అబద్ధం కాదుగా, వాడిని ఆయన నిరాయుధునిగా చేసి సిలువ చేత జయోత్సవమునకు మనల్ని అప్పగించాడు. మనకు జయోత్సవం, వాడు నిరాయుధుడు. ఆయుధం లేదు వాడి దగ్గర, ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. వాడి దగ్గర ఆయుధం లేదు. సర్వెంట్ లాగా వాడిని వాడుకోవాలంటే వాడు మనల్ని అభ్యంతర పెట్టే కొద్దీ ప్రబలం అవ్వాలి. గ్యాప్ వచ్చిందా, ఆ గ్యాప్ నిన్ను దేవుని పర వాడు, దేవుని పరంగా వాడో. కొంతమంది తమ్ముళ్ళకి నిజంగా జోక్ కాదు, కొంతమంది తమ్ముళ్ళకి సభల్లో పరిచయం చేస్తున్నప్పుడు పిలుపు వచ్చింది జాబ్కి. చెప్పెళ్ళారమ్మా, ఇదిగోన్నా లెటర్ వచ్చిందన్నా, కాలింగ్ లెటర్ వచ్చిందన్నా. వచ్చిందా? వచ్చింది. దేవులాడుకొని తెస్తాడు వాడు, ఎందుకంటే చెప్తాడు. దేవుడు నవ్వుకుంటాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ బిడ్డలారా, ప్రతికూలతలకు అధైర్యపడద్దు, కృంగిపోవద్దు. దేవుని వాక్యం నిరర్థకం కాదు, సత్యం. శ్రమ మన విస్తరణకే తోడ్పడాలి కానీ మన విస్తరణ ఆగిపోవడానికి కాదు. గుర్తుపెట్టుకొని మనం సరి చూసుకుందాం. ఎవరు ఎన్ని రకాల ఒత్తిళ్ళు గుండా ప్రయాణం చేస్తున్నారు, ఎన్ని ప్రతికూలతల్లో ప్రయాణం చేస్తున్నారు, నిరాశపడద్దు, కృంగిపోవద్దు, అధైర్యపడద్దు. ఎదురు దెబ్బలకు జడిసి వెనకడుగు వేయొద్దు. ఎన్ని రకాలు వచ్చినా సరే, ఎన్ని రకాల ప్రతికూలతలు వచ్చినా సరే, నీ శరీరంలో బలహీనత వచ్చినా సరే, నీ ఇంట్లో ప్రాబ్లం అయినా సరే, నీ సొంత వాళ్ళే నీ మీద శత్రువులుగా మారి గట్టు కట్టినా సరే, don't worry. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆయన నీ చేయి పట్టుకొని ఉన్నాడు. కృంగిపోవద్దు, కలత చెందొద్దు.